మళ్ళీ పైకి వెళ్ళమని మళ్ళీ ఇక్కడ సపరేట్గా రాసి
పైకి ఎక్కలేను, అది ఎంజాయ్ చేస్తున్నారు.
కామన్గా జరిగాయన్న పాత ఎక్స్పీరియన్స్ వల్ల
అది ఇప్పుడు కనీసము ఇప్పుడు మాకు చెప్పాలి, ఇప్పుడు వాళ్ళ వాళ్ళు చెప్తున్నారు, కౌన్సిలర్ అని చెప్పాలి కదా, ఇన్ఫార్మ్ చేయరు వాళ్ళు. వాళ్ళంతా వాళ్ళు వచ్చి చేస్తున్నారు.
మేబీ हमारे
రికార్డ్స్ ఇప్పుడు అంత ఈజీగా సవరించడం అయితే నాకు తెలిసి జరగదు.
మన కౌన్సిలర్లు పోయి చెప్పినాను, పాత ఈ రకంగా వస్తున్నామని చెప్పినాను. కానీ వాళ్ళు సతాయిస్తున్నారు, మీరు తగ్గి అన్నారు. 100 ఫీట్ రోడ్డు కదా, దాన్ని 50 అడుగులు, 50 అడుగులు.
తగ్గించడం అనే దాని మీద భయపడుతున్నారు. ఇస్తారా తగ్గిస్తారా అనే దాని మీద అందరు కన్ఫ్యూజన్ ఉంది. అది ఏమన్నా క్లారిటీ తొందరగా ఇచ్చేస్తే ఇంకొంచెం.
నేను.
ఈరోజు మున్సిపాలిటీకి సంబంధించిన 2.5 ఎకరా స్థలము కోట్ల విలువ చేసే ప్రాపర్టీని ఈరోజు బయటి వాళ్ళు అది మా స్థలం అని క్లెయిమ్ చేసుకుంటూ అలాగే ప్లాట్లు వేసి కూడా అమ్మే పరిస్థితిలో ఉంది. దాని గురించి ఇప్పటికే గతంలో మీడియాలో కూడా అన్ని పేపర్స్లో కూడా రావడం జరిగింది. అయినా ఇప్పటికీ మున్సిపల్ ఆఫీసర్లు ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. కోర్టుకి ఎలాంటివి సబ్మిట్ చేశారో కూడా ఇంకా బయటికి తెలియలేదు. అది నిజమని తెలియకుండా చాలామంది బయటి వాళ్ళు కూడా ప్లాట్లు కూడా కొంటున్నారు. రేపు పొద్దున కోర్టు డెసిషన్ మున్సిపాలిటీదైనా వస్తే వాళ్ళందరూ డబ్బులు అంతా కూడా ఏమైపోతారు, అందరూ కూడా అన్యాయం అవుతుంది. దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కూడా కమిషనర్ గారిని కలిసి కోరడం జరిగింది. అసలు మున్సిపాలిటీ స్థలం అని తెలిసినప్పుడు అసలు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ఎలా జరుగుతున్నాయి అనేది కూడా ఈరోజు మా దృష్టికి చేయడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా గమనించి ఎవరు కూడా దాన్ని ఇన్వెస్ట్ చేసే ముందు అన్ని నిజానిజాలు తెలుసుకొని ఇన్వెస్ట్ చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను.